రాజస్థాన్‌లో వింటర్ స్టార్ట్ అయిందంటే చాలు ఇలాంటి మేళాలు ఎక్కడ చూసినా పెడతా ఉంటారు. మేము షాపింగ్ చేసుకుందాము అని అంటే మా పిల్లలు సతాయిస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకి నచ్చినటువన్నీ తీచేద్దామని మా బుడ్డోడిని కారులో, మా పాపనేమో ఏరోప్లేన్‌లో అయితే తిప్పేసాము. ఇక్కడ చూడండి, ఈ వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు ఫ్రీ అంట. సరే కకృతి పడి పద నువ్వు వెళ్ళి ఆడబ్బా అన్న, అదేమో రివర్స్ కొట్టింది. సరే అనేసి ఇంకా మా పిల్లలు ఎప్పటినుంచో ఈ ర్యాబిట్ పప్పీస్ అడిగితే అడుగుతున్నారనమాట. సో దీనిని ఏమంటారో నాకు తెలియదబ్బా. ఆహ్, పుష్ప మూవీలో ఉన్న హీరోయిన్ ఇది పట్టేసుకొని ఒక రీల్ అయితే చేసింది. అంతే, ఇంక దీనిలోకి ఎంత డిమాండ్ అంటే నూట యాభై రూపాయలు ఉండేది ఐదు వందలకి రేటు పెరిగిపోయిందనమాట. అంతేనండి, ఎవరన్నా కానీ యాక్టర్లు ఏది పెట్టినా కానీ దాని రేంజే వేరే అయిపోతుంది. సర్లే అనేసి మా పిల్లలకైతే ఇవి తీసేసుకున్నాము. పాపం వ్యాపారస్తుడు అతను అంటున్నాడు, ఇవి వచ్చిన దగ్గర నుంచి మేడం అసలు ఏవి కొనడం లేదు, ఇవే కావాలంటున్నారు జనాలు, ఇంకేం కొనడం లేదు, మాకైతే చాలా లాస్ అనేసి వాళ్ళైతే ఫీల్ అయ్యారనమాట. సరే అనేసి వాళ్ళకి న్యాయం చేద్దామని మూడైతే కొనుక్కున్నాం మేము.